Sharmila చాలా కాలం వరకు తండ్రి చాటు తనయ, తర్వాత అన్నచాటు చెల్లెలు, కొన్నాళ్ళు అన్న వదిలిన బాణం. కానీ కాలక్రమంలో రాజన్న బిడ్డగా తనను తాను చాటుకుని తెలంగాణ కోడలిగా చెప్పుకొని ఒక పార్టీ మొదలుపెట్టి అనతి కాలంలోనే తన పార్టీని కాంగ్రెస్లో కలిపేసి అదే పార్టీ నీడలో ఉన్న రాజకీయ నాయకురాలు. రాజకీయాలు నడిపే నాయకులు, నాయకురాళ్ళు ఎందరో ఉన్నారు. ఇక్కడ షర్మిలని గమనిస్తుంటే పురంధేశ్వరి గుర్తుకొస్తోంది. ఆమెతో ఈమె సమాంతరంగా రాజకీయ జీవితం నడుపుతుందా లేక భిన్నమైన మార్గంలో వెళ్తుందా అనేది ఇంకా తెలియదు. దగ్గుబాటి పురంధేశ్వరి నందమూరి వారి ఆడపడుచు. ఆ కుటుంబంలో చక్కగా మాట్లాడగల వక్త. ఆమె భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు, ఆయన కూడా రాజకీయాల్లో ప్రవేశమున్న వ్యక్తే. ఈ దంపతులు చంద్రబాబు రాజకీయ ప్రాబల్యం ముందు నిలబడలేక భంగపడ్డ జంటగానే కనిపిస్తారు రాజకీయ యవనిక మీద. కానీ వ్యక్తిగత బంధాలకు వచ్చేసరికి ఈ దంపతులు ఎప్పుడూ నారా నందమూరి కుటుంబాన్ని దూరం చేసుకోలేదు. పైగా తాము కాంగ్రెస్లో ఉన్న, బీజేపీలో ఉన్న చంద్రబాబు నాయకత్వంలో నడుస్తున్న తెదేపాకి పనికి వచ్చే పనులే చేస్తుంటారు. ఇది అందరికీ తెలిసిన బహిరంగ రహస్యం. మరి ఇప్పుడు షర్మిల అదే బాటలో తాను కాంగ్రెస్ నాయకురాలిగా ఉన్న ఆ పార్టీకి బద్ధశత్రువైన తన అన్నగారితో సోదరి బంధాన్ని కొనసాగిస్తుందా లేక రాజకీయ వైరాన్ని, వ్యక్తిగత బంధాన్ని ఒక ఘాటగానే కట్టేస్తుందా? కొన్నాళ్ళు ఆగితే తప్ప విషయం తెలియదు. ప్రస్తుతానికైతే కాంగ్రెస్లో ఉంటూ తెదేపాకి పనికొచ్చే విధంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తోంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాంగ్రెస్, తెదేపాలు రహస్య స్నేహితులని బహిరంగ వార్తే చలామణిలో ఉంది. షర్మిలకి కాంగ్రెస్లో రాజకీయ పునరావాసం దక్కింది సరే, అసలు ఆమె వల్ల తెదేపాకి ఉపయోగమేంటి? చంద్రబాబు ఆలోచన ఏంటి అంటే ఒకటే, ఆమె కాంగ్రెస్ ఓట్లని గణనీయంగా చీల్చేసి వైకాపాకి దెబ్బ కొట్టగలదని నమ్మకం. వీరిలో అధిక శాతం ఓటర్లు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ వైపే ఉన్నారన్నది నిర్వివాదాంశం. ఇప్పుడు వారిలో కొందరు షర్మిలకి ఓట్లేయాలంటే ఏ కారణంతో వేయాలి? జగన్మోహన్ రెడ్డి పాలన పట్ల అసంతృప్తులై ఉండాలి. జగన్ కంటే షర్మిల గొప్ప జనాకర్షణ గల నాయకురాలని అనుకోవాలి. జగన్ పాలనలో కంటే షర్మిల పాలనలో తమకు ఎక్కువ సుఖం దక్కుతుందని భావించాలి. పై మూడింటిలో చివరి రెండింటికి అసలు ఛాన్సే లేదు. జగన్తో పోలిన తర్వాత విషయం. అసలు షర్మిలతో నాయకురాలు అనుకోగలిగే లక్షణం ఇప్పటికీ ఒక్కటి కూడా బయటపడడం లేదు. ప్రజాకర్షణలో ఆమె చాలా వెనకబడి ఉన్నారు. ఇక పై వాటిల్లో మూడవది జరిగే పని కాదని అందరికీ తెలుసు. ఎందుకంటే పాలన అనేది సీఎం అయితేనే కుదురుతుంది. ఆమె ప్రస్తుత ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పరిచేంత పరిస్థితిలో లేదని ప్రతి ఓటర్కి క్లారిటీ ఉంది. ఇప్పుడు మొదటి పాయింట్కి వద్దాం. ప్రభుత్వ వ్యతిరేకత, అసంతృప్తి అనేది ప్రతి చోట ఉంటుంది. అయితే ఆ అసంతృప్తి పరులు తమ ఓటు వేయడానికి ఆల్టర్నేటివ్ చూసుకుంటారు. తమకి ఓకే అయితే ప్రధాన ప్రత్యర్థి పార్టీకి వేస్తారు. ఆ ప్రధాన ప్రత్యర్థి కూడా నచ్చకపోతే ఓటేయడం మానేస్తారు తప్ప పనిగట్టుకుని వెళ్ళి ఎవరో ఒకరికి వెయ్యరు.
ఈ లెక్కలో షర్మిల క్రిస్టియన్ ఓట్లు ఎలా చీల్చుతుంది? ఆమెకు క్రైస్తవుల్లోని ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు ఎందుకు పడతాయి? ఇప్పుడు ఆమెకు ఓట్లు పడకపోతే రాజకీయ పునరావాసం సరే, కానీ అనవసరపు అప్రతిష్ట మాత్రం మూటకట్టుకోవడం ఖాయం. ఆ ఓటమి తర్వాత అసలు ఆమెను చంద్రబాబు ఎంతవరకు పట్టించుకుంటాడు, కాంగ్రెస్ అధిష్టానం ఎంతవరకు విలువనిస్తుంది అనేది వేరే విషయం. షర్మిల ఇంతకీ పురంధేశ్వరిలాగా కుటుంబం ఫస్ట్, రాజకీయం నెక్స్ట్ అనే పద్ధతిలో నెట్టుకొస్తుందా? అలా చేస్తే తెలివైన పనే అనుకోవాలి. అలా కాకుండా అన్నని దింపి తాను సీఎం అవ్వాలనే దిశలో ఆలోచిస్తుందా? ఇలా చేస్తే మాత్రం అతి తెలివే అనుకోవాలి. షర్మిలని ఒక రాజకీయ పావులాగా వాడుతోంది తెదేపా నాయకత్వం. రానున్న కాలంలో ఈ పావు ఎవరికి పాములా మారుతుందో చూడాలి.
Please subscribe Dot News.